ఇటువంటి అరాచకమైన గవర్నమెంట్ మన ఇండియాలోనే లేదు.
పోయినసారి కూడా వాళ్ళు టీడీపీలోనే ఉన్నారు, ఎందుకు ఓడిపోయినారు?
అప్పుడు ఒక ఛాన్స్ అని ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడైతే రాదు.
పార్టీ మాత్రము వైఎస్ఆర్దే ఉంది సామాన్యంగా అంటే, కాకపోతే
Ysrcp నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అవి వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి, కానీ రేట్లు మాత్రం ప్రతి ఒక్క దాని మీద రేట్లు.
ఇప్పుడు కోట్ల కుటుంబం ఏది చెప్తే అదే జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి నీళ్ళు అమ్ముకోవడం మేడం.
వైఎస్ఆర్ అప్పుడు బాగా చేసిన, ఆయన బాగా చేస్తాడని.
పరిపాలన బాగాలేదా Jagan గారిది?
మాకు నచ్చలేదు మేడం, పరిపాలన అయితే నచ్చలేదు.
ఓన్లీ పథకాలు అవి డబ్బులు ఒకటి పంచుతున్నారు, అభివృద్ధి ఏం లేదు.
అంగన్వాడీ ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ జీతాలు పెంచండి.
నమస్తే అండి, మీ పేరు?
చాంద్ బాషా మేడం.
ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కోడుమూరు?
Chandrababu నాయుడు మేడం, పక్క సీఎం.
ఇక్కడ కోడుమూరులో?
కోడుమూరులో టీడీపీ గెలుస్తుంది 100%.
ఎందుకు సార్ ఈసారి చేంజ్?
ఓట్ల ఆశీస్సులతో ఎవరికి ఇచ్చినా టీడీపీ తరఫున టీడీపీ గెలుస్తుంది పక్కా 100%. ఓకే మేడం.
పోయినసారి కూడా వాళ్ళు టీడీపీలోనే ఉన్నారు, ఎందుకు ఓడిపోయినారు?
అప్పుడు ఒక ఛాన్స్ అని ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడైతే రాదు మేడం. ఓకే.
ఇప్పుడు చెప్పండి సార్ డిఫరెన్సెస్, Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్సెస్ ఏంటి?
ఏం అభివృద్ధి చేసినాడు మేడం ఆయన? 45 ఏళ్ళ అనుభవం ఉన్న ఆయనకి తీసుకుపోయి 53 రోజులు సబ్జెక్టులో పెట్టి కేసులు పెట్టి అనవసరమైన న్యూసెన్స్ చేసి ప్రజల అభివృద్ధి చేసి చూపించాలి కానీ ఇలాంటివి చేయకూడదు కదా మేడం, తప్పు కదా. ఎంతోమంది సీఎంలను చూసినాం, ఇట్లాంటి సీఎం చేయకూడదు. Okay madam.
Administration విషయంలో కానీ ఇంకొకటి అంటే ఆయన పరిపాలన ఏ విధంగా ఉండింది, ఈయన పరిపాలన ఏ విధంగా ఉంది అని.
ఆ సీఎంఏ ఒక చెత్త సీఎం, చెత్త ముఖ్యమంత్రి. ఆయన గురించి మనం మాట్లాడడం కూడా చాలా ఆవేగం మేడం.
ఎందుకు సార్ అంత వ్యతిరేకత?
అంతే మేడం.
ఏం చేశారని?
ఏం చేసినాడని చెప్తాం మేడం. ఆయనకి ఏదో పెద్దలు ఎంతోమంది చేసిపోయినారు కానీ వాళ్ళ గురించి మనం చెప్పగలుగుతాం కానీ ఏదో ఆయన ఇది చేసినాడు, ఈయన ఇది చేసినాడు. ఈయన ఏం చేసినాడు చెప్పండి మేడం.
వాళ్ళ నాన్నకి ఉన్న ఆయనకి డిఫరెన్స్ చెప్పండి.
చాలా డిఫరెంట్ మేడం. వాళ్ళ ఆయన చాలా పేదవాళ్ళకి చాలా చేసినాడు మేడం. ఇండ్లు కానీ ఏదన్నా రోడ్లు కానీ ఆయన బాగా చేసినాడు మేడం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయన గురించి అయితే చెప్పగలుగుతాం మేడం, ఆయన మంచోడే. ఈయన అయితే దొంగ, సైకో. ఏమన్నా ఉండేవి పొలాలు కానీ దొంగతన దొంగ ఇవి కొండ దొంగ రిజిస్టర్లు చేపించుకోవడం ఇలాంటివి అన్నీ చేస్తున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
మల్లేశప్ప. మల్లేశప్ప.
ఓకే, మల్లేశప్ప గారు, ఈసారి కోడుమూరులో ఎవరు గెలుస్తారని?
టీడీపీ గెలుస్తుందమ్మా.
అవునా?
ఎందుకు సార్ అంటే ఎప్పుడు చూసినా ఇక్కడ కాంగ్రెస్ మాత్రమే గెలుస్తుంది, సో టీడీపీకి ఛాన్స్ ఎలా ఉంటుంది ఈసారా?
TDP ఈ టౌన్ మాత్రం TDP చూడమా, TDP పక్క, ఏం చెప్పే పని లేదు.
అవునా?
ఇంకా
ఎందుకు అంత వ్యతిరేకత ఆ పార్టీ పైన?
ఎదురేది కాదు, అప్పుడు ఉంటే వైఎస్ఆర్ రాకన్నా ముందు ఉంటే ఇది TDP ఉంది, టీడీపీకి వైఎస్ఆర్ ఇది కాంగ్రెస్ ఉండే. ఈ టౌన్ మాత్రం TDP, ఇంకా పల్లెలు ఏమని చెప్పలేము అట్లా అంతే.
ఓకే ఓకే ఈసారి ఛాన్స్ ఉందంటారు మొత్తం TDP గెలిచి.
ఛాన్స్ ఉందేమా, ఛాన్స్ ఉంది
ఓకే, TDP ఒకవేళ క్యాండిడేట్ ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టీడీపీకి.
క్యాండిడేట్ ఎవరు? లాస్ట్ టైం ఆంజనేయులు గారు ఉన్నారు కదా, ఈసారి ఎవరు ఉంటారు?
ఆంజనేయం కాదు, ఈసారి ఇంకా కొద్దిగా కొద్దిగా ఎంపులు దంపులు ఉన్నాయి, అది ఇంకా డిక్లేర్ అనేది లేదన్నమాట. మణికంఠ అంటారు, ఇక్కడ ఆకేపోగు ప్రభాకర్ అన్నారు, కొంతమంది ఉన్నారు ఇంకా నాయకులు,
ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఇప్పటి వరకు? ఎవరెవరి పేర్లు ఉన్నాయి?
పేర్లే ముఖ్యం ఉన్నాయి. ఇంకా వేరే ఆకేపోగు ప్రభాకర్ అని ఆయన, మణిగాంధీ అని ఉన్నారు.
ఏ పేర్లు ఏంటి అవి?
ఇంకా వేరే వాళ్ళు కొద్దిగా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇంకా బయటకు రాలేదు.
ఓకే ఓకే
ఈ టౌన్ మాత్రం ఇదే పక్క.
ఓకే. ఎవరు నిల్చుంటే గెలిచే అవకాశం ఉందంటారు?
అది చెప్పగలమా? చెప్పగలం, గెలుస్తుంది ఇలా.
కానీ TDP ఎవరున్నా గెలుస్తుందా? ఓకే. Ysrcp నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అవి వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి, కానీ రేట్లు మాత్రం ప్రతి ఒక్క దాని మీద రేట్లు విపరీతంగా ఉన్నాయి. అది నేను బీద వాళ్ళు బతకడానికి ఛాన్స్ లేదు. అయినా ఇస్తున్నాడు, పింఛన్లు గింఛన్లు ఇస్తున్నాడు. అది ఏం చేస్తాడో ఆయన తెలియదు. మనకి మాత్రం బ్యాళ్ళంట చక్కెర అంటే బియ్యము మాత్రం మోడీ వేస్తున్నారు అంతే. ఈయన ఏం చక్కెర మాత్రం అర కిలో వేస్తాడు. ఏమో ఇంకా పప్పు వేయడు, ఇంకా అవన్నీ వేరే వేరే సరుకులు లేదు. బియ్యం మాత్రం మోడీ వేస్తున్నాడు, ఏమి వేసేది లేదు. ఇంకా ముసలికి పింఛను మాత్రం ఇస్తున్నాడు. మామూలు పథకాలు రైతు భరోసాగా 2000 3000 వేస్తున్నాడు. అది వాళ్ళు ఇంకా తాగనికే సరిపోతుంది. ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం లాభాలు కొట్టుకునడమే. ఇది పెట్టినాడు ఇంకా 5000 అట్లా వేస్తే పనికి వస్తుంది. ఎరువులు చూస్తే ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నాయి. కాయగూరలు 60-70 రూపాయలు కిలో. ఏం చాలా విపరీతంగా ఉంది. కొంచెం ఆ రేట్లో కొంచెం సాగుగా చేపిస్తే కూడా బాగానే ఉంటుంది. ఆయన ఏమో ఇంకంతే.
నమస్తే అండి, మీ పేరు?
పేరు రామ్మూర్తి.
రామూర్తి గారు, ఎలా ఉంది సార్ ఈసారి కొడుమూరులో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుందంటారు?
పార్టీ మాత్రము వైఎస్ఆర్ది ఉంది సామాన్యంగా అంటే. కాకపోతే ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు ఏమీ పెద్దగా ఇదేమి ప్రపోజల్ రాలేదు. ఇంతవరకు జనానికి ఏమాత్రము ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి సాయం చేసినాడు అన్ని విషయాల. ఇప్పుడు మళ్ళీ రేపు 1వ తేదీ వస్తే 3000 కలిపి జమ చేసి పెన్షన్స్ వాళ్ళకి ఇస్తున్నారు, పింఛన్ ఇస్తున్నాడు. అట్లాంటివి కొన్ని పనులు బాగానే చేసినారు. కాకపోతే ఈ సర్వే తము రావచ్చు ఆయన్నే మా ఆయనకి.
మళ్ళీ ఆయనకి కొడుమూరులో అయితే మొత్తం అంతా కాంగ్రెసే గెలుస్తూ వస్తుంది, ఎందుకు సార్ అలాగా?
ఇంతకుముందు ఉండింది అప్పుడు ఫస్ట్లో విజయభాస్కర్ రెడ్డి పాలనలో ఉండింది అప్పుడు. ఇప్పుడు రంగ రంగ ఇది అయిపోయింది.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు గారు, ఈసారి కోడుమూరులో ఎలా ఉంటుంది సిచ్యువేషన్ ఎలక్షన్స్లో?
టీడీపీ వచ్చేది ఖచ్చితంగా.
అవునా? ఓకే. ఎందుకు అట్లా అంటే ఎప్పుడు చూసినా ఇక్కడ కాంగ్రెసే గెలుస్తుంది, ఈసారి టీడీపీకి ఛాన్స్ ఉంటుందా అసలు?
పక్క వచ్చేసి టీడీపీ వచ్చేది.
ఎవరు ఉంటారు క్యాండిడేట్ ఉంటే?
Chandrababu నాయుడు.
ఇక్కడ క్యాండిడేట్ ఎవరు? ఈ కోడుమూరులో ఎవరు నిలిచి ఉంటారు టీడీపీ నుంచి?
ఏ ఊరంటే మనకి తెలుసబ్బా,
ఓకే,
మాకైతే తెలియదు మేడం, ఇంకా కన్ఫర్మ్ చేయలే కదా.
అదే అదే. ఓకే, మొత్తానికి ఎవరు నిల్చున్నా టీడీపీ గెలుస్తుంది అంటారు.
టీడీపీ గెలుస్తుంది.
ఎందుకు వైఎస్ఆర్సీపీ పైన వ్యతిరేకత?
వాళ్ళ మద్యం సేవించడం అసలు మందు కల్తీ మందులు అమ్మడం చేయడం అంత మాకు సరిపోలే, చాలా ఘోరం జరుగుతుంది. ఈసారి వచ్చేది మాకు టీడీపీ చూడండి మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు why Vijayakumar madam.
Okay, Vijay Kumar గారు చెప్పండి, ఈసారి కోడుమూరులో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
కోడుమూరులో తెలుగుదేశం గెలుస్తుంది మేడం ఈసారి.
ఓకే, సరే. అంటే లాస్ట్ 12 ఏళ్లలో 12 సార్లు ఎలక్షన్స్ వచ్చాయి, దాదాపు అంతా కూడా కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్సీపీకే ఛాన్స్ ఇచ్చారు. టీడీపీకి ఎప్పుడు ఇచ్చింది లేదు కదా, ఈసారి వస్తుందంటారా?
ఈసారి తెలుగుదేశం గెలుస్తుంది మేడం.
ఓకే, దేనికి?
ఇక్కడ డెవలప్మెంట్ లేదు కదా మేడం, మురికాలో వేయలేదు మా ఊర్లో, సీసీ రోడ్లు వేయలేదు. అసలు ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎంపీ ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఓన్లీ వాళ్ళ బిజినెస్ చేసుకుంటున్నారు. సనగొండ రోడ్డు తుడిపో, రోడ్డు అంతా ఖరాబ్ అయిపోయింది. ఇలా దగ్గర రోడ్డు తుడిపో, మొత్తం ఖరాబ్ అయిపోయింది. రోడ్లు మొత్తం టోటల్ నాశనం అయిపోయినాయి. నేను లారీ ఓనర్ని. ఒక టన్ను ఓవర్లోడ్ వస్తే 20,000 కేసు రాస్తున్నారు ఈ ప్రభుత్వం. ట్యాక్స్ 30% ట్యాక్స్ పెంచినారు. ఎట్లా బతకాలి మేడం? బడవు బలహీన వర్గాలకి రక్తం తాగుతుంది గవర్నమెంట్. అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో డీజిల్ రేట్ ఎక్కువ ఉంది. ఒక లీటర్కి వచ్చేసి 11 రూపాయల చిల్లర రేట్ ఎక్కువ ఉంది బళ్ళారికి ఇటుకి. డీజిల్ ఆదాయం వల్ల కర్ణాటక పోతుంది, మందు ఆదాయం వల్ల తెలంగాణ పోతుంది. మన స్టేట్ అంతా దివాలా కూర అయిపోయింది. రోడ్లు ఎన్నికలే, డెవలప్మెంట్ చేయనికలే. యా ఊళ్ళో డెవలప్మెంట్ చేసినారు? ఏం చేసినారు ప్రభుత్వం? ఎమ్మెల్యే తిని ఏసీ కార్లో తిరుగుతున్నాడు, ఎంపీ తిని ఏసీ కార్లో తిరుగుతున్నాడు. మా వాళ్ళేమో వలసలు పోతున్నారు బతకనికే, గుంటూరుకి, విజయవాడ పోతున్నారు బతకనికే, గుంటూరు పోతున్నారు బతకనికే. ఉపాధి లేదు. బడుగు బలహీన వర్గాలు రక్తం తాగుతుంది ఈ గవర్నమెంట్. విపరీతమైన కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు పెంచినారు, అన్నీ పెరిగిపోయినాయి. 2000కు వచ్చే సరుకులు ఇవాళ 5,000 కావాలా సరుకులు తెచ్చుకుని. మా లాంటి వాళ్ళం సర్వనాశనం అయిపోతున్నాం. 10 టన్నులు లారీ ఓవర్లోడ్ వేస్తే 45,000 కేసు కట్టినాం మేడం. ఇటువంటి అరాచకమైన గవర్నమెంటు మన ఇండియాలోనే లేదు. అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రమే సర్వనాశనం. ఉపాధి లేకుండా బడుగు బలహీన వర్గాలు రక్తం తాగుతుంది గవర్నమెంట్.
మరి టీడీపీ వస్తే ఇదంతా మారుతుంది అనుకుంటున్నా.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం టీడీపీ గెలుస్తుంది. నేను బీసీవై పార్టీ,
ఓకే
నేను కోడుమూరు మండలం బీసీవై పార్టీ.
okay okay
కానీ ఈసారి మాత్రం తెలుగుదేశం గెలుస్తుంది, గ్యారంటీ 100% గెలుస్తుంది.
ఓకే. బీసీవై పార్టీ అంటే రామచంద్ర యాదవ్ గారు.
రామచంద్ర యాదవ్ పార్టీ మేము.
ఓకే ఓకే.
నా పేరు why Vijay Kumar Yadav.
Okay. Meera sir ఇక్కడ ఇన్ఛార్జ్?
లేదు మేడం, మేము మామూలు కార్యకర్తగా ఉన్నాం బీసీవై పార్టీ.
ఓకే. కానీ మీకు మాత్రం టీడీపీ రావాలని కోరుకుంటున్నారు.
అంతే కదా మేడం, టీడీపీ గెలుస్తుంది ఈసారి.
ఊరలో మన పేరు నాగేశ్వరరెడ్డి, కోడుమూరు.
నమస్తే అండి, మీ పేరు? నాగేశ్వర రెడ్డి గారు. యా, కోడుమూరులో ఎలా ఉంటుంది సార్ ఈసారి ఎలక్షన్స్?
కోడుమూరులో ఇంచుమించు వైసీపీ ఉంటుంది 90%.
ఎందుకు సార్ ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ 12 సార్లు ఎలక్షన్స్ వస్తే 10 సార్లు కాంగ్రెస్, 2 సార్లు వైఎస్ఆర్సీపీ. సో మొత్తం కాంగ్రెస్ తప్ప ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వరా ఇక్కడ?
ఇప్పుడు కోట్ల కుటుంబం ఏది చెప్తే అదే జరుగుతుంది.
ఓకే.
వాళ్ళ కోట్ల కుటుంబం ఇంతవరకు కాంగ్రెస్లో ఉన్నాడు. మొన్న పోయినసారి మాత్రమే టీడీపీలోకి పోయినాడు అంతే. లేకపోతే ఆయన వాళ్ళు ఎటువైపు ఉంటే అటువైపే ఇక్కడ వస్తుంటుంది కాన్స్టిట్యున్సీ.
ఓకే.
వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకే ఇక్కడ, వేరే వాళ్ళకి ఎవరికి సాధ్యమైనంత వరకు కష్టం.
ఓకే.
అట్లా వాళ్ళకి అప్పటి నుంచి ఇక్కడ ఒక పట్టుంది ఈ కోడుమూరు అనేది. కాంగ్రెస్ అంటే ఢిల్లీలో కంచుకోట.
ఓకే.
అట్లా వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా జరుగుతుంది. ఏమంటే ఆయన టీడీపీలోకి పోయిందని కొద్దిగా ఆయనకి వాల్యూ కొద్దిగా తక్కువ ఉంది. కాంగ్రెస్లో ఉంటే ఆయన ఏం చేయకపోయినా కాంగ్రెస్లో ఉంటే మచ్చలేని నాయకుడు, ఇప్పటికైనా అప్పటికైనా మచ్చలేని నాయకుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఏమంటే ఇప్పుడు టీడీపీలోకి పోయిన దానికి చాలా మంది అర్చన వర్గం లేక వచ్చినారు. అర్చన వర్గం వైఎస్ఆర్ లేక వచ్చింది, ఆయన వర్గం టీడీపీలోకి పోయింది. ఎందుకంటే ఇంకా అర్చన వర్గం అనేది అప్పటి నుంచి ఫాలోయింగ్ ఉంది ఆయనకి. టీడీపీ కూడా ఫాలోయింగ్ ఉంది, లేదని ఏం కాదు. కానీ కొద్దిగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో టీడీపీని కొద్దిగా ఆయన హామీలు కొన్ని నెరవేర్చలే కదా. అప్పుడు రుణమాఫీ అనేటివి అట్లాంటివి కొన్ని ఏదో చిన్న చిన్న సంథింగ్ అది అట్లా వెళ్ళిపోయింది.
ఓకే.
ఒకసారి Jagan చూడాలని చెప్పి Jagan కూడా చేసినారు. ఆయన కూడా చేసే కార్యక్రమాల్లో మంచిగా చేస్తున్నాడు, ఏ కార్యక్రమంలో కూడా ఇబ్బంది లేదు. కొన్ని కొన్ని అన్ని పూర్తి అందరికి మంచి చేయాలంటే కూడా చేయలేడు. కొన్ని అవతల వ్యక్తులు కొన్ని పుట్టి చేయడము, కొద్దిగా అట్లా ఇట్లా ఇబ్బంది ఉండడం చేస్తుంటారు. ఇంకా మామూలుగా జరుగుతుంటే అట్లాంటివి.
ఓకే. సో మరి ఈసారి అంటే కోట్ల కుటుంబం టీడీపీకి వెళ్ళింది కాబట్టి ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా ఈసారి? టీడీపీ ఫైట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఎఫెక్ట్ ఫైట్ ఇచ్చే ఛాన్స్ అంటే కోట్ల కుటుంబం ఎటువైపు ఉంటే అటువైపే. కానీ ఆ కోట్ల కుటుంబంలో రెండు వర్గాలైనాయి. ఇప్పుడు జనం ఇటు పోవాలా అటు పోవాలని తేల్చుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు ఒకటే, కానీ పార్టీలు వేరైనాయి. వాళ్ళు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఇంకా ఇటు చెప్పినా అటు చెప్పినా పెద్దరెడ్డి ఎక్కడ చెప్తే అక్కడే. అంతవరకు 10 సార్లు కాంగ్రెస్ ఎందుకు వచ్చిందంటే కోట్ల కుటుంబం ఒకటే దాంట్లో ఉంది కాబట్టి. ఈ డివైడ్ అయిన తర్వాత కొద్దిగా అటు ఇటు ఇబ్బంది అయింది. డివైడ్ కాకపోతే ఇంకా వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళు లేడా, వేరే ఆప్షనే లేదు ఇంకా.
ఓకే.
ఓకే మేడం,
మొత్తానికి ఇప్పుడు కూడా హర్షవర్ధన్ రెడ్డి గారు ఏది చెప్తే అదే అంటారు.
ఏది చెప్తే అది. ఎందుకంటే తెలుగుదేశం అనేది అంత హవా తగ్గిపోయింది. ఆయన అందులో ఇంకోటి వచ్చేసి కొన్ని హామీలు, ఇంతకుముందు రుణమాఫీ హామీ అనేది 5 మాటలు చేస్తాను, 2 మాటలే చేసా. లాస్ట్ మూమెంట్లో డబ్బుని అటు ఇటు డైవర్ట్ చేసా, అది కూడా కొద్దిగా రైతుల మైనస్ పడే.
ఆయనకి ఇంకో నానుడు ఉంది, ఆయన వస్తే కొద్దిగా వర్షాలు పడడం అనేది ఒకటి, అంటే రైతులు అట్లా అనుకుంటారు, అది పడతాయో పడవో మనకు తెలియదు, అది భగవంతునికి తెలుసు. ఆ నానుడు ఉంది అట్లా సార్ అట్లా వెళ్ళిపోయా. ఈయన ఎక్కిన కాడ నుంచి ఆరోగ్యశ్రీ కానీ విద్య కానీ వైద్యం కానీ కొన్ని అన్నీ బాగా చేస్తున్నాడు, అమ్మఒడి కానీ. ఇప్పుడు దీంట్లో కూడా కొన్ని మైనస్లు ఉంటాయి, ప్రతి దాన్ని ప్లస్ చేయాలంటే చేయలేదు ఎవరితోటి, ఏ నాయకునితోటి కాదు. ఆ మైనస్లు ఏం చేస్తారంటే బయట వాళ్ళు ఎత్తి చూపుతారు. ఇప్పుడు వందల 10 అన్నా మైనస్లు పడతాయి, మైనస్ పడకుండా ఏ నాయకుడు చేయలేడు. Chandrababu నాయుడు ఎక్కినా, జగన్మోహన్ రెడ్డి ఎక్కినా, ఇంకో వ్యక్తి ఎక్కినా మైనస్లు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. ఆ మైనస్లు అనేటివి కింద వాళ్ళు చెప్పే కొద్దీ వాళ్ళు దాన్ని తెలుసుకొని దాన్ని సరి చేసి మళ్ళీ చేస్తుంటారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గిడ్డయ్య మేడం.
ఏమండి?
గిడ్డయ్య.
గిడ్డయ్య గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ?
మాకు తెలుగుదేశం కావాలి మేడం.
అవునా? ఓకే. కానీ ఇక్కడ ఎక్కువ కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది కదా, ఈసారి టీడీపీ వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
జగన్మోహన్ రెడ్డి నీళ్ళు అమ్ముకోవడం మేడం,
మాకు ఈ కాలువ అభివృద్ధి కానీ రైతులకు ఏం చేయలే మేడం.
చేయడం లేదు.
ఓకే.
ఇక్కడ ఏటి కాడ నుంచి ఏటికి నీళ్ళు ఇస్తున్నా కానీ కాలువలకు నీళ్ళు ఇస్తాం లేదు. ఒక డ్రాప్ కట్టేయడం లేదు, ఒక కాలువ తీయడం లేదు, చేతులు లేవు.
ఒక కాలువ తీయడం లేదు. ఏం పనులు అయితే జరుగుతున్నాయి మేడం.
ఓకే. సో ఈసారి మార్పు కోరుకుంటున్నారు. ఓకే.
ఇంకా మళ్ళీ ఇంకోటి నష్టపరిహారం ఇవ్వడం లేదు. మాకు చాలా పంటలు గిట్టుబాటు ధరలు లేవు,
అన్నీ రేట్లు పెరిగినాయి.
అన్ని రేట్లు పెరిగినాయి.
ఓకే.
ఇదే నేను చెప్పడం.
మరి ఎవరు ఉంటారు సార్ ఈసారి టీడీపీ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారు?
టీడీపీ క్యాండిడేట్ ఎవరు నిర్ణయిస్తారో ఇంకా ఎవరు చెప్పలేదు మేడం.
సూర్యప్రకాష్ రెడ్డి.
సూర్యప్రకాష్ రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళేనా?
ఎవరు చెప్తే వాళ్ళే మేడం.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు సుంకన్నమ్మ.
సార్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కొడుమూరులో?
కోడుమూరులో దగ్గర భాస్కర్ రెడ్డిలో గెలుస్తాడా సైకిల్ గుర్తు.
ఓకే. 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 ఎందుకు సార్ ఈసారి ఛాన్స్ ఉంటుందా టీడీపీకి?
టీడీపీకి ఛాన్స్ అయితే ఉందమ్మా.
ఎందుకని?
ఆయన మేలు చేసినాడు, అప్పుడు మేలు చేసినాడు. మేలు చేసిన నమ్మకపోయిర్రు. వైఎస్ఆర్ అప్పుడు బాగా చేసిన ఆయన బాగా చేస్తాడని మనము నమ్ముకోవటమే, చేయలేకపోయినా ఈయనతో కాదు. అన్ని ఇష్టాల పనులు అవి సచివాలయం ఏం చేస్తాయి? సచివాలయం ఏం పని చేయదు. సచివాలయం ఉద్యోగస్తులు పెట్టినాడు ఉద్యోగాలు, అవి ఏం లాభం? మన ఎంఆర్ వాళ్ళే చేస్తారు కదా అట్లాంటివి అన్నీ చేసేటి వల్ల అవన్నీ ఏ ఇష్ట పనులు చేసేవాళ్ళు.
ఓకే.
ఇట్లాంటి రోడ్డు అవి ఏమైనా పట్టించుకుంటున్నాడు ఆయన? Chandrababu వేసిపోయిన రోడ్లే ఇంకా ఇంతవరకైనా రోడ్డు పట్టించుకున్నాడు.
ఓకే. ఎవరు ఉంటారు ఈసారి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ నుంచి ఎవరుండే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరు ఉంటారు అసలేమో, వాళ్ళు పెద్ద వాళ్ళు కదా వాళ్ళే.
ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి, ఎవరుంటే బెటర్ అని చెప్తారా? ప్రభాకర్, దస్తగిరి, కిరణ్మయి.
ప్రభాకర్, ఈ లాయర్ ప్రభాకర్.
ప్రభాకర్ ఓకే, ఆయన ఉంటే బెటరా?
ఆయన కూడా ఇంతకుముందు గెలిచిండే కానీ బాగా చేయలే ఆయన మాకు.
ఓకే, మొత్తానికి ఎవరు టీడీపీ అభ్యర్థి ఉన్నా కూడా గెలుస్తారు అంతేనా?
అంతే చూడమ్మా, ఎవరునని అప్పుడు Jagan వస్తప్పుడు ఏం పోగొట్లు కాస్తాడు ఉన్నా కానీ గెలిచినాడు. ఇంకా అట్లా అట్లా గెలిచాలి.
ఓకే,
ఇప్పుడు కూడా గెలుస్తారు ఖచ్చితంగా.
నమస్తే అండి, మీ పేరు?
కృష్ణ మేడం.
ఓకే సార్, ఎలా ఉంటుంది సార్ కోడుమూరులో సిచ్యువేషన్? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఈసారి టీడీపీ వ్యక్తి ఎవరైనా కానీ టీడీపీ వ్యక్తి గెలుస్తారు మేడం.
ఓకే, ఎందుకు?
మళ్ళీ ఈ ప్రభుత్వం అయిపోయింది కదా మేడం, వచ్చే ప్రభుత్వం చూడాలి కదా. ఒకటే ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఆ ప్రభుత్వం ఎన్నాళ్ళు మళ్ళీ కేసీఆర్ సార్కున్నట్టు ఉంటుంది. ఈసారి మార్చుకుంటే మళ్ళీ ఎట వచ్చేది తెలుస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఎవరు Jagan సార్ పరిపాలన బాగుందంటే Jagan సార్కి వేస్తారు, లేదంటే మళ్ళీ టీడీపీ వేసుకుంటారు.
ఓకే
పరిపాలన ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు పరిపాలన బాగాలేదా Jagan గారిది?
మాకు నచ్చలేదు మేడం, పరిపాలన అయితే నచ్చలే.
ఓకే, ఎందుకు?
ఎందుకు నచ్చలే? పనులు సరిగా చేయడం లేదు సారు, మాకు నచ్చలేదు.
ఏ పనులు సార్?
ఏం పనులైనా కానీ ఇప్పుడు ఊర్లో పనులు కానీ అభివృద్ధి పనులు కానీ ఏదైనా కానీ అన్నీ చేసినారు కానీ ఏం మాకు పనులు అయితే సరిగా అభివృద్ధి కాలేదు అంతే.
చెప్పండి.
మాకు ఇంక ఈ వల్ల ఏమొద్దు, వేరే పనులు లేవు.
ఓకే, మొత్తానికి
నిరుద్యోగులు అట్లే ఉండరు పిల్లలు. మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండరు అట్లనే.
ఓకే
వాళ్ళకి న్యాయం జరగలేదు, ఎవరికి న్యాయం జరగలేదు. ఇంకా ఈయనకైతే అయ్యారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో వస్తే ఇప్పుడు ప్రపోజల్ టీడీపీ గెలుస్తుంది.
ఓకే, మరి ముఖ్యంగా కోడుమూరు గురించి మాట్లాడుకుంటే ఎప్పుడు చూసినా అది కాంగ్రెస్ కానీ లేదంటే వైఎస్ఆర్సీపీనే గెలుచుకుంటూ వచ్చింది కదా, మరి ఈసారి ఛాన్స్ ఉంటుందా అసలు టీడీపీకి?
అవును మేడం, ఈసారి గ్యారంటీ టీడీపీ గెలుస్తుంది మేడం, గ్యారంటీ టీడీపీ గెలుస్తుంది మేడం.
ఓకే ఓకే ఓకే, క్యాండిడేట్ ఎవరు ఉంటారు?
ఓకే ఎందుకు? అవును మేడం. క్యాండిడేట్ వ్యక్తిని బట్టి ఓట్లు ఫాలో అవుతాయి మేడం. క్యాండిడేట్ కూడా మంచి క్యాండిడేట్ ఉంటేనే వేస్తారు.
ఓకే, మరి ఎవరుండే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
అవును మేడం. ఎవరు ఉండేది ఇక్కడ ఇంకా డిక్లేర్ కాలేదు మేడం.
ఓకే ఓకే,
కోడుమూరు మండలం ఇంకా ఎవరు చెప్పలేదు.
మల్లికార్జున.
ఈసారి ఎలా ఉంటుంది సార్ కోడుమూరులో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఈడ ఎమ్మెల్యే సుధాకర్ ఉన్నారు. ఏం చేసినారో ఏం లేదో మాకు తెలియదు. ఓన్లీ పథకాలు అవి డబ్బులు ఒకటి పంచుతున్నారు, అభివృద్ధి ఏం లేదు ఇక్కడ. ఈడ ఏం లేదు మేడం దాని గురించి.
ఓకే ఓకే, సో ఛాన్స్ ఉంటుందా అయితే టీడీపీకి?
ఛాన్స్ చెప్పలేము మేడం, వ్యక్తిని బట్టి వేస్తారు ఇక్కడ.
ఓకే ఓకే
ఎవరు ఎవరు పెడతారో ఎవరు లేదో మనకు తెలియదు.
ఓకే ఓకే, ఏమున్నాయి సార్ సమస్యలు అసలు మీ ఊర్లో ఏమున్నాయి?
క్యాండిడేట్ బట్టి వేస్తారు.
అసలు ఓవరాల్ నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయి?
ఏమున్నాయి మేడం, మామూలుగా సిమెంట్ రోడ్లు వేయలేదు, కరెంటు ఇవన్నీ మొత్తం వాటర్ ప్రాబ్లం అవి ఇవి కొంచెం ఉన్నాయి మేడం.
నమస్తే అండి, మీ పేరు?
అర్జునమ్మ.
అర్జున్ గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కోడుమూరు నియోజకవర్గం?
టీడీపీ వస్తుందని అనుకుంటున్నాము ప్రజల్లో.
ఓకే, ఎందుకు సార్?
ఎందుకంటే Jagan పరిపాలన బాగా బాగాలేదు, మరమ్మతు పనులు చేయడం లేదు, గ్రామాలకి సరిగా నిధులు ఇవ్వడం లేదు. ఒక సచివాలయం కానీ ఇంకోటి కానీ అవి కానీ ఇవి కానీ జీతాలు ఇవ్వడం లేదు. మున్సిపాలిటీలో ఉన్న జీతాలు ఇవ్వడం లేదు మున్సిపాలిటీ వాళ్ళకు కూడా. అంగన్వాడీ ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ జీతాలు పెంచడం లేదు. వాళ్ళకి పనుల్లో అభివృద్ధి చేయడం లేదు Jagan. ఎంతసేపు ఉన్న వాళ్ళ సంపాదన కోసం ఉన్నాడు Jagan.
ప్రజలకైతే ఏది పనులు చేయలే. ఒక రోడ్ల పనులు కానీ, ఒక మట్టి పనులు కానీ, ఒక వర్క్ అనేది ఇంతవరకు అయింది పనులు పెట్టలే. ఎంతసేపు ఉన్నా ఆయన ఎమ్మెల్యేలు, ఆయన ఎంపీలు, ఆయన మినిస్టర్లని వాళ్ళ వారికే వాళ్ళ కుటుంబాలకే చూసుకుంటున్నాడు. ఇతర ప్రజలను అయితే పట్టించుకోవడం లేదు. కేవలం స్టోర్ల బియ్యం కూడా ఇవ్వడం లేదు. స్టోర్ల ఏటు రావడం లేదు.
అదేం సార్, వాలంటీర్లను పెట్టి ఇస్తున్నారు అని అంటున్నారు కదా?
వాలంటీర్లకు కూడా పెట్టించినా కానీ వాలంటీర్లు కూడా వర్క్ ఎవడేం చేయడం లేదు. జగన్కి ఓటేస్తాం, ఓటు వేసిన వాళ్ళకు మాత్రమే వర్క్ చేస్తున్నారు, ఇతర వాళ్ళకి చేస్తున్నారు వాలంటీర్లు కూడా.
మరి ఇక్కడ మొత్తం ఎప్పుడు చూసినా కాంగ్రెసే వస్తుంది కదా, ఈసారి ఛాన్స్ ఉంటుందా?
ఛాన్స్ టీడీపీలో ఉంటుందని అనుకుంటున్నారు ప్రజల్లో.
ఇక్కడ అసలు ఈ నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయి సార్?
సమస్యలు అంటే గ్రానైట్ కాలువలు, సిమెంట్ రోడ్లు, ఈసీ రోడ్లు, గ్రానైట్ కాలువలు, మురుకు కాలువలు, లెట్రిన్ బాత్రూమ్ ప్రాబ్లాలు మస్తు ఉండవు ఇక్కడ మన మండలంలో. మన మండలంలో అయితే యా ఎమ్మెల్యే వచ్చినా వర్క్ అయితే చేయలేదు. ఏ ఎమ్మెల్యే వచ్చినా వర్క్ చేయలేదు. గతంలో టీడీపీ మేము పుట్టక ముందు మాకు తెలక ముందు టీడీపీ వచ్చింది ఇక్కడ ఎమ్మెల్యేకి, అప్పుడు వర్క్ సాగింది. ఇంతవరకు అయితే వర్క్ అయితే లేదు ఇక్కడ.
అప్పుడు చేశారా
అప్పట్లో చేసినారు శ్రీకామణి,
మణిగాంధీ గారు?
మణి కానీ వాళ్ళ నాయన శ్రీకామణి. టీడీపీ నుంచి అయితే వర్క్ అయితే సాగింది. వైఎస్ఆర్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ ఎప్పుడు వర్క్ సాగలేదు మండలంలో. ఈ ఊర్లో కనీసము బతకనీకే కానీ ఒక ఫ్యాక్టరీ కానీ ఒక నీటి వసతి కానీ తాగనీకే నీళ్ళు లేవు. ఈ ఊర్లో నీళ్లు తాగనికి కూడా లేవు. ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. గాలిదిన్న ప్రాజెక్టు 10 కిలోమీటర్లు ఉంది ఇటు నుంచి.
ఖాళీ తిన్నా.
గాజుల తిన్న ప్రాజెక్టు 10 కిలోమీటర్లు ఉంది. గాజుల దిన్న నుంచి పత్తికొండ పోయినాయి, డోనుకు పోయినాయి నీళ్ళు పైప్ లైన్ ద్వారా. ఇంత 10 కిలోమీటర్లకి మాకు తాగనీకి నీళ్ళు లేవు. ఈ ఊర్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆడోళ్ళు, మొగోళ్ళు, పిల్లలు, వృద్ధులు మొత్తం. నీళ్ళ వసతి చాలా చాలా తీవ్రంగా ఉంది. తీవ్రంగా ఉన్నా కానీ ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా చెవు ఎచ్చగాలే. ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కాడికి పోయినారు, ఎమ్మెల్యే కాడికి పోయినారు, కలెక్టర్ కాడికి పోయినారు, ధర్నాలు చేసినాము, రాష్ట్ర చౌకులు అన్నీ చేసినాం. కానీ ఈ ఊరు పట్టించుకోవడం లేదు. కోడుమూరే కాదు, మన నియోజకవర్గం 23 జిల్లాల్లో Jagan వర్క్ చేయడం లేదు. ఆయన ఎమ్మెల్యేలకి ఆయన తిన్నీక ఆయన పనుకున్నీక వాళ్ళ సుఖ సంతోషాలు ఉండడు కానీ వర్క్ అయితే చేయడం లేదు Jagan.